తర్వాత మీరంతా కూడా ఇప్పుడే చూసినారు హైకోర్టులో కూడా ఇంకా తీర్పు కూడా రావడం అంటే మేమేదో పోలింగ్ బూత్లు మార్చామని అటు ఇటు చేశామని మేమేదో కావాల్సిగా ఇదంతా చేశామని ఒక నాలుగు రోజుల నుంచి అవినాష్ రెడ్డి కావచ్చు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కావచ్చు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డితో సహా ఏదో పోలింగ్ బూత్ మార్చేశారు అటు మాట్ ఇటు మార్చారు అని చెప్పి ఇది చాలా అన్యాయం చాలా దారుణం అని చెప్పి లాస్ట్కు రోజు లంచ్ మోషన్లో హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది హైకోర్టు క్లియర్గా ఈ స్టేజ్లో మేము టోకెన్ చేసుకోవడం కరెక్ట్ కాదని కూడా తీర్పిచ్చింది అంతకుముందు మూడు రోజుల కిందట ఈ విషయం ఏదైతే మా మా దృష్టికి వచ్చిందో ఇదంతా కూడా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు స్లిప్పులు మీ ఓటు పలానా బూత్లో ఉందని స్లిప్పులు అంతా పంచిన తర్వాత ఆ స్లిప్పులు తీసుకున్న ఓటర్స్ మా దృష్టికి తీసుకొని వచ్చారు ఇది ఇది మా బూత్ లో ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని అప్పటి నుంచి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం ఎందుకంటే చిన్న పొరపాటు ఎట్లా మిస్ అయింది దాన్ని సరిదిద్దానే ప్రయత్నం మేము కూడా చేసినప్పుడు మాకు కూడా ఎలక్షన్ కమిషన్ గాని ఆ యంత్రాంగం అంతా ఆల్రెడీ ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది ఇప్పుడు ఈ విషయంలో మేమేం జోక్యం చేసుకోలేము అయినా మీ ఓట్లు ఏమి ఎవరి గల్లంత కాలేదు ఓట్ అనేది ఒక కిలోమీటర్ ఓట్ కిలోమీటర్ల కిలోమీటర్ ద్వారా పక్కకి అదే పంచాయతీలో వేరే పంచాయతీలో కాదు ఏదైతే ఎర్రబల్లి పంచాయతీ అన్నామో ఆ పంచాయతీలోనే ఒక కూతురు ఒకటి అంత మ్యాంగల్ రేడియస్ ఆఫ్ టూ కిలోమీటర్స్ అప్పుడు వాళ్ళు మాకు ఇచ్చిన సలహా ఏంటంటే మేము కావాల్సి అంటే వాళ్ళ ఓటర్స్ తరఫున మేము ఎలక్షన్ కమిషన్ అడిగాం అట్లీస్ట్ మీరు ఆ రోజు ఫ్రీగా ఆర్టీసీ బస్సులైనా మాకు ఆ ఊరకు ప్రొవైడ్ చేయమంటే దాన్ని కూడా ఆమోదించి ఆర్టీసీ బస్సులు కూడా ప్రొవైడ్ చేయాలి మా ప్రయత్నం రకంగా అక్కడ ఓటర్లకు ఇప్పుడు అది వీలు లేని పరిస్థితి ఆ ఓటర్లకు ఇబ్బంది లేకుండా ఆర్టీసీ బస్సులు ప్రొవైడ్ చేయమని అడిగినా దానికి కూడా ఎలక్షన్ కమిషన్ ఒప్పుకుంది ఇలా మేము ఒక చిన్న తప్పు జరిగిందని దాన్ని సిస్టమేటిక్గా క్రమబద్దీకరణ చేస్తా ఉంటే మా మీద ఎలక్షన్ కమిషన్ మీద నాన్న ఆరోపణలు చేసి అన్యాయం ఇది తప్పని చెప్పి హైకోర్టుకి పోయి హైకోర్టు క్లియర్ గా డైరెక్షన్ ఇచ్చింది అంటే వాళ్ళు చేసే ప్రతి దుష్ప్రచారము వాళ్ళ ఛానల్స్ ఉన్నాయని ప్రతివి కూడా ఇదో ఇలాంటివి మాకేమంటే ఇప్పుడు ఎలక్షన్ ఉంది కాబట్టి మేము అన్ని కూడా ప్రూఫ్ చేయలేకపోయినాం ఇప్పుడు వాళ్ళందరికీ వాళ్ళే హైకోర్టుకి పోయి తర్వాత వాళ్ళ డొల్లతనాన్ని తర్వాత వాళ్ళే బయటపెట్టుకున్నారు ఇంకో విషయం అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతూ మీద డబ్బులు ఇస్తారు ఆ షిప్పులు అడుగుతారు మళ్ళీ షిప్లు పంచాలా ఏ అసలు ఏమైనా మైండ్ ఏమైందో నాకైతే అర్థం కల ఎలక్షన్ కమిషన్ ద్వారా స్లిప్పులు పంచినారు ఏ రాజకీయ ప్రయత్నాలు మీరు మేము చేసుకున్నాము దాంట్లో ఎటువంటి పరిస్థితిలో ఈరోజు కూడా కోర్టులో అడిగింది ఏంది వాళ్ళు ఈ ఆరు రోజులు మాట్లాడినా మాట్లాడి ఎలక్షన్ పోస్ట్ అన్నది ఏమని వాళ్ళ ప్రే అంటే వాళ్ళు హైకోర్టు అడిగింది అంటే ఇప్పుడు మళ్ళీ స్లిప్పులు ఇచ్చారు డబ్బులు ఇచ్చారు స్లిప్పులు వాపస్ తీసుకున్నారు వేటి నుంచి ఓటర్లు వేసారు ఇదో వాళ్ళు చూసుకు అంటే ఎప్పటికప్పుడు ఎలక్షన్ పోస్ట్పోన్ చేయాలి ఎప్పటికప్పుడు అసలు ఆలోచన వాళ్ళకు ఎందుకు వస్తా ఉందంటే రేపు జరగబోయే దాంట్లో నూటి వంద పర్సెంట్ మేము గెలవబోతున్నాము కాబట్టి దీన్ని ఏ రకంగా పోస్ట్ పోన్ చేయాలా దీన్ని ఏ రకంగా ఇచ్చేసుకోవాలని ఇరవై నాలుగు గంటలు అదే పని ఆలోచిస్తారు ఈరోజు మాకు మేము డబ్బులు ఇచ్చామంట ఇది అని ఎన్నెందో మాట్లాడతాను అవినాష్ రెడ్డి గారి సూట్గా బట్టే చాలా మేము ఇచ్చినామా ఇలా అనేది పక్కన పెట్టేసే నువ్వుగా నువ్వు స్ట్రైట్గా నేను అడుగుతాను మీరు నన్ను సుక్రీస్తు మీద ప్రమాణం చేసే పని మీరు డబ్బులు ఇవ్వలేదా మీరు డబ్బులు ఇవ్వలేదని ఆయన మీద ప్రమాణం చేసి ఇట్లా మేము ఎలక్షన్ డ్రాప్ అవుతాం ఎందుకు ఇట్లా నోటికి ఏదో వస్తే అని మాట్లాడుకుంటే అవతల మీద గురి నువ్వేదో బతితో అయితే నిన్న ఏదో నువ్వు చెప్పేటి కరెక్ట్ కాబట్టి ఏదన్నా మాట్లాడాలా రోజు చెప్పు ఏ సుక్రీస్తు మీద ప్రమాణం చేసి చెప్పు నువ్వు డబ్బులు ఓటర్లో డబ్బులు ఇచ్చిన ప్రలోభ పెట్టావా లేదా ముద్దు ఏదన్నా నోటికి వస్తే క్లియర్గా పులవేంద్ర మండలము ప్రజలు మాకు ఓటేసేదానికి చాలా స్పష్టంగా ఉన్నారు ఏ ఏజెంట్లు కూడా వాళ్ళకి దొరకలేని పరిస్థితి డైరెక్ట్గా వాళ్ళకే చెప్తున్నారు మా మండలానికి ఎరవుల చెరువు నీళ్లు తెస్తున్నారు అనేక సమస్యలు పరిష్కరిస్తామంటారు ఇంకా నాలుగు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది మేము వాళ్ళతో పనులు చేయించుకుంటాం మీరు ఎటు చేయలేకపోయినారు అని ఏ ఏజెంట్లను కూడా పెట్టుకోలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు కాబట్టి దీన్ని ఎలాగైనా పసుపు పని దీని మీద ఏదో ఒకటి మా గెలుపు మీద కూడా ఏదో ఒకటి గురుద్యాలనే ప్రయత్నంలో హైకోర్టుకి పోయి అక్కడ డబ్బులు తినారు డబ్బులు వంచామని ఇక్కడ దుష్ప్రచారం చేస్తాను ఏదేమైనప్పటికీ రేపు ప్రజలు ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైన తీర్పు ఇవ్వబోతున్నారు